Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో uggani bajji చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక పెద్దగా ఉన్న గిన్నె తీసుకొని 4 గ్లాసులు బొరుగులు వేసుకోండి. బొరుగులు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని బొరుగులని బాగా ఒత్తుకొని నానబెట్టుకోవాలి. బొరుగులని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. బొరుగులు నానేలోపు మిరపకాయతో బజ్జీలు వేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఈ గ్లాస్తో ఒక గ్లాసు శనగపిండిని వేసుకోవాలి. పిండికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. చిటికెడు పసుపు, చిటికెడు వంట సోడా వేసుకొని పిండిని బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని జారుగా కలుపుకోవాలి. పిండి ఎక్కువ గట్టిగా లేకుండా ఎక్కువ పల్చగా లేకుండా ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంట్లో వాడుకునే పచ్చిమిర్చిని కొద్దిగా లావుగా ఉండేటివి తీసుకొని చివర్ల కొద్దిగా కట్ చేసుకొని మధ్యలో ఘాట్లలాగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఇలా పిండిలో వీడియోలో చూపించిన విధంగా డిప్ చేసుకోవాలి. మిరపకాయని పిండిలో ఇలా డిప్ చేసుకొని వేసుకోవడం వలన మిరపకాయలు లోపలి వరకు బాగా ఫ్రై అయ్యి బజ్జీలు చాలా రుచిగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలని వేసుకోవాలి. ఆయిల్కు సరిపడినన్ని బజ్జీలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ బజ్జీలని బాగా ఫ్రై చేసుకోవాలి. బజ్జీలకి మధ్యలో మిరపకాయలు కనిపిస్తున్నాయి కదండి, ఆ మిరపకాయలు బాగా ఫ్రై అయ్యి ఆయిల్లో బబుల్స్ రావడం స్లోగా తగ్గుతుంది. ఇలా వచ్చాక బజ్జీలని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మీకు బజ్జీలు కావాలంటే బజ్జీలు వేసుకోండి, లేదంటే చిన్న చిన్న బోండాల్లా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలా బజ్జీలన్నీ వేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు బొరుగులు కూడా చక్కగా నానిపోయాయండి. ఇలా నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ మెత్తగా నానబెట్టుకోవద్దు. బొరుగులలో ఉన్న నీళ్ళన్నిటినీ ఇలా గట్టిగా ఒత్తుకొని బొరుగులని ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. 3 పచ్చిమిర్చిని దంచుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయల్ని ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమోటాను కూడా సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని కలుపుకోండి.
ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని టమోటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. టమోటా ముక్కల్ని ఇలా మెత్తగా మగ్గించుకున్న తర్వాత నీళ్ళన్నీ గట్టిగా పిండేసి గిన్నెలోకి తీసుకున్న బొరుగులని వేసుకోవాలి. ఈ బొరుగులకు సరిపడినంతగా ఉప్పు, అరచక్క నిమ్మరసం పిండుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా రుచిగా ఉండే uggani bajji రెడీ అయిపోయింది. కొద్దిగా పుట్నాల పొడి కలుపుకొని బజ్జీలతో తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ uggani bajji recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.